Hi friends, welcome to my channel. Yamini కోపంగా అన్నం ప్లేట్ని విసిరేగానే అప్పుడే సైన్ కోసం వచ్చిన మేనేజర్ భయంగానే సైన్ కావాలి మేడం అని అడుగుతూ ఉంటాడు. కానీ యామిని కోపంగా చూడగానే తర్వాత వస్తాను మేడం అని వెళ్ళబోతూ ఉండగా గోడంలో ఉన్న స్టాక్ అంతా అలాగే ఉంది అని యామిని నిలదీయగా, సేల్స్ లేదు మేడం, స్టాక్ అంతా అలాగే మిగిలిపోయింది అని అంటుంటాడు అతను. అంటే సేల్ చేయకుండా మీరేం చేస్తున్నారు అని తిడుతూ ఉంటుంది యామిని. అవి ఎక్స్పైర్ అయిపోయాయి మేడం అని అతను అంటుండగా, అయితే ఏంటి, వారం క్రితం పనిచేసిన మందులు ఇప్పుడు పనిచేయవా, సేల్స్ చేయండి అని అనేస్తుంది యామిని. దాంతో భయంగానే మేడం అని అంటుండగా చెప్పేది చేయండి అని యామిని అంటూ ఉంటుంది. అలాగే అంటూ వెళ్ళిపోతాడు మేనేజర్. మరోవైపు శ్రావ్య, అనామిక, కార్తీక్ ఉన్న రూమ్లోకి వెళ్ళి అతిథి వాళ్ళందరినీ బ్రతిమిలాడుతూ ఉంటుంది. రేపు జరిగే 16 రోజుల పండుగని ఎలాగైనా ఆపండి అని అంటూ ఉండగా శ్రావ్య నాకు సంబంధం లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి, నేనే హెల్ప్ చేయను అని అంటూ చేతులెత్తేస్తుంది. ఎందుకు హెల్ప్ చేస్తావు, మా అన్నయ్యకి నీకు ప్రేమ రాయబారం నడిపింది కదా తను, అందుకే నువ్వెందుకు హెల్ప్ చేస్తావు అని అతిథి శ్రావ్యని అంటూ ఉంటుంది. నేను కూడా ఏం చేయలేను అని అనామిక చేతులెత్తేస్తుంది. కార్తీక్ కూడా అవును సిస్టర్, ఈ విషయంలో మేమేం చేయలేం అని అంటుండగా కార్తీక్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, ఎలాగైనా ఈ 16 రోజుల పండగని అందరం కలిసి ఆపేద్దాం అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు అనామిక లేదు, అది ఆచారం అంట, అది జరగకపోతే ఇంటికి గౌతమ్కి అరిష్టమని అమ్మ చెప్పింది, దాన్ని మనం ఎలా కాదనగలం, కాదంటే అహల్య విషయంలో ఏదైనా చెయ్యమంటే చేస్తాం మేము అని అంటుంటుంది అనామిక. మీరే లోకంలో ఉన్నారు, రాతి యుగంలో ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఎందుకు, ఎవరో పెద్దిన ఆచారాలని ఎందుకు పాటిస్తున్నారు అని అంటుండగా పెద్దలు ఏది చెప్పినా కరెక్ట్గానే చెప్తారు, దానికి సైన్స్ కూడా ఉంటుంది అని శ్రావ్య అంటూ ఉంటుంది. లేదు, మీరు మూఢనమ్మకాల్లో బ్రతుకుతున్నారు అంటూ కోపంగా కిందికి వచ్చి సుభద్రని పిలిచి నన్ను ఈ ఆపద నుండి మీరే గట్టేయగలరు, ఒక్కసారి ఆలోచించండి, నా కళ్ళ ముందే గౌతమ్ అహల్యకి మళ్ళీ పెళ్లి జరిగితే నేను తట్టుకోగలనా అని అంటుండగా నువ్వు అర్థం చేసుకోవాలమ్మా, అది ఆచారం, అది జరగకపోతే ఇంటికి గౌతమ్కి కీడు అని అంటూ ఉంటుంది సుభద్ర. మీరు చెప్పిందే చెప్పకండి ఆంటీ అని సుభద్రని అంటూ ఉంటుంది అతిథి. నేను నీ బాధని అర్థం చేసుకోగలను, అలాగే ఇంటిని కూడా అర్థం చేసుకొని రక్షించుకోవాలి కదా, అందుకే చెప్తున్నా, ఈ కార్యం ఆగడానికి వీల్లేదు అని అంటుంటుంది సుభద్ర. కోపంతో రగిలిపోతూ అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు బంగారాజుని ఆ బుల్లబ్బాయి మనుషులు, పేకాటకి అప్పిచ్చిన మనుషులు అందరూ వెంబడిస్తూ ఉంటారు, కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. బంగారాజు ఆ పారిపోయి గౌతమ్ ఇంట్లోకి వచ్చేస్తాడు. గేట్ పక్కన దాక్కొని బయటికి చూసి అమ్మో అని అనుకుని అక్కడే ఉండిపోతాడు. మరోవైపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అని అర్జున్ సుభద్రని అడుగుతుండగా పూర్తయ్యాయండి, రేపు ఏ లోటు లేకుండా ఆ కార్యం జరిగితే చాలు అని అంటూ ఉంటుంది సుభద్ర. చక్కగా జరుగుతుంది అని అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడే ఆ ఇంటిని చూసిన బంగార్రాజు అమ్మో ఈ పేకాట వాళ్ళతో తట్టుకోలేకపోతున్నా, ఈరోజు ఈ ఇంట్లో ఎంతో కొంత కొట్టేసి నా బ్రతుకుని నిలుపుకోవాలి అని అనుకుంటుంటా బంగార్రాజు ఇక పైకి ఎక్కుతూ ఉంటాడు. మరోవైపు బాధపడుతున్న అహల్య ఇంద్ర డైరీని పట్టుకొని కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటుండగా గౌతమ్ పక్కన వచ్చి కూర్చొని మీకు డైరీ రాసే అలవాటు కూడా ఉందా, నాకు చెప్పలేదేంటి అని అంటూ ఉండగా ఇది నాది కాదు ఇంద్ర గారిది అని అహల్య చెప్తుంది. ఇక ఆ డైరీని తీసుకొని ఓపెన్ చేస్తాడు గౌతమ్. పెళ్ళయ్యాక చదవమని ఇంద్రగారు చెప్పారు అని అంటుంటుంది అహల్య. ఓపెన్ చేసి చూడగానే మొదటిగా ఇంద్ర వాళ్ళ ఫాదర్ ఫోటో కనబడుతుంది. ఇది ఇంద్ర వాళ్ళ నాన్నగారి ఫోటో అని చెప్తూ ఉంటాడు గౌతమ్. పక్కన ఫ్యామిలీ ఫోటో ఉంటుంది, అది చూసి నవ్వుకుంటాడు గౌతమ్. ఆ తర్వాత నాకు అందరూ ఉన్నా ఏమీ లేని అనాథని, నన్ను దేవుడు ఎందుకు ఇలా మార్చాడో అర్థం కావట్లేదు. మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే నా కుటుంబాన్ని మీకు దగ్గర చేయాలి అనుకుంటున్నాను. మనకు పెళ్లి జరిగి పిల్లలు పుడితే వాళ్ళు మనలాగా కాకూడదు. నా సాయశక్తులా ప్రయత్నించి నా కుటుంబాన్ని మీకు దగ్గర చేస్తాను అని అంటూ డైరీలో రాసుకున్న మాటలు గౌతమ్ చదువుతూ ఉండగా అహల్య ఏడుస్తూ ఉంటుంది. చూసారా, మీరు ఇంటి నుండి వెళ్ళిపోతాను అన్నారు, మీరు వెళ్ళిపోతే వాడి మాటలన్నీ అక్షరాలుగా మిగిలిపోయేవి అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏడుస్తూ ఉండిపోతుంది అహల్య. పాలు తాగారా అని అడుగుతుండగా లేదు అంటుంది అహల్య. ఇలా చేస్తే ఎలా, మీరు పాలు తాగితేనే కదా కడుపులో బిడ్డకి బలం, నేను తీసుకొస్తాను అని అంటూ గౌతమ్ పాల కోసం కిందికి వెళ్ళిపోతాడు. గౌతమ్ కిందికి వెళ్తూ ఉంటాడు, బంగార్రాజు పైకి వస్తూ ఉంటాడు. గౌతమ్ కిందికి వెళ్తున్న టైంలో భయపడి పక్క గదిలో దూరుతాడు బంగార్రాజు. అక్కడే అర్జున్ సుభద్రాలు నిద్రపోతూ ఉంటారు. వాళ్ళని చూసి భయపడి బయటికి వచ్చేస్తాడు. మెల్లిగా పైకి వెక్కి అహల్య రూమ్లోకి వెళ్తాడు. అహల్య అప్పుడు వాష్రూమ్లో ఉంటుంది. ఆ కబోర్డ్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. కానీ పాపం అతనికి ఏమీ దొరకదు. పైన రూమ్లో అన్నీ లాక్ చేస్తున్నాయి, ఇక్కడేమో లాక్ చేయకపోయినా ఇక్కడ ఏమీ లేదు అని అనుకుంటూ ఉండగానే అహల్య వాష్రూమ్ నుండి పాల గ్లాస్ పట్టుకొని స్టెప్స్ ఎక్కుతూ ఒకేసారి గౌతమ్ అహల్య రూమ్లోకి వస్తుంటారు. అది చూసి కంగారు పడి బెడ్ కింద దాక్కుంటాడు ఆ బంగార్రాజు. ఇక గౌతమ్ అహల్యకి పాలందించగా పాలు తాగుతూ ఉంటుంది అహల్య. అప్పుడే ఒక్కసారిగా బంగార్రాజు తుమ్మేస్తాడు. దాంతో ఎవరు అని అనుకుంటూ బెడ్ కింద చూడడానికి ట్రై చేస్తూ ఉండగా బంగార్రాజు ముఖాన్ని దాచుకుంటూ పైకి లేస్తాడు. అదే టైంలో కరెంటు పోతుంది. ఇక కరెంటు పోయిందే ఛాన్స్ అనుకొని ఇక బంగార్రాజు గౌతమ్ని నెట్టేసి కిందికి పరిగెడుతూ ఉంటారు. బంగార్రాజు వెనక గౌతమ్ అహల్య కూడా పరిగెడుతూ ఉంటారు. గేట్ తీసుకొని వెళ్ళిపోతాడు బంగార్రాజు. ఇక అర్జున్ సుభద్రాలు ఇంట్లో వాళ్ళందరూ కూడా హడావిడికి బయటికి వచ్చేస్తారు. ఏమైంది అని అడుగుతుండగా ఎవరో దొంగొచ్చారమ్మా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏమైనా తీసుకెళ్లాడా అని అనామిక అడుగుతుండగా వట్టి చేతులతో వెళ్ళిపోయాడక్క అని అంటూ ఉంటాడు గౌతమ్. ఎందుకైనా మంచిది పోలీస్ కంప్లైంట్ ఇయ్యమని అర్జున్ చెప్పగానే అలాగే నాన్న అంటాడు గౌతమ్. ఇక అందరూ వెళ్ళి పడుకుంటారు. మరోవైపు నందు అన్న మాటలు తలుచుకొని యామిని కోపంతో రగిలిపోతూ ఉండగా, అమ్మ రేపు గౌతమ్ అహల్యకి 16 రోజుల పండగ జరిపిస్తున్నారంట, శ్రావ్య మనందరినీ కూడా రమ్మంది అని అంటుండగా, ఎందుకురా ఎందుకు వెళ్ళాలి, ఆ అహల్య పైన అక్షంతలు వేయడానికా, ఏడుస్తున్న నా కూతుర్ని చూడ్డానికా అని అంటుండగా, మనం వెళ్ళొద్దులే అమ్మా అని అంటూ నందు వెళ్ళిపోతాడు. ఇక యామిని అతిథికి ఫోన్ చేసి ఇంకా బ్రతికే ఉన్నావా అని అడిగేస్తుంది. మామ్ ఏంటి ప్రాబ్లం అని అతిథి అంటూ ఉండగా, నువ్వు జరిపించుకోవాల్సిన 16 రోజుల పండగని అదేవతో జరిపించుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది యామిని. అప్పుడు ఏం చేయాలమ్మా అర్థం కావట్లేదు అని అంటుండగా, ఎలాగైనా ఆ 16 రోజుల పండగ జరగకూడదు అని అంటుంటుంది యామిని. యామిని అతిథి కలిసి ఆ పండగని ఆపేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.